ఈరోజు స్వచ్ఛందంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి బీసీ జేఏసీ బంద్ పిలుపును రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మిరుదొడ్డి మండలం కాసోలు గ్రామంలో కూడా స్వచ్ఛందంగానే అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో కూడా ఈ బంద్ను పాటించడం జరుగుతూ ఉంది. నలభై రెండు శాతం ఇచ్చినటువంటి జీవో నంబర్ మీద ఇది మనకు పర్ఫెక్ట్గా జరగాలంటే షెడ్యూల్ తొమ్మిదో తొమ్మిదవ షెడ్యూల్లో పెడితేనే బీసీలకు కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంది. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే జరుగుతూ ఉందో ఈ రోజు అదే విధంగా ఒక మరో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనట్టుగానే చెప్పుకోవచ్చు. రెండు కోట్లకు పైగా ఉన్నటువంటి బీసీ జనాభాను అగ్రకులాలు కనీసం ఐదు శాతం ఉన్నటువంటి అగ్రకులాలకు ఈడబ్ల్యూఎస్ పరంగా చూసుకుంటా ఉంటే పది శాతం రిజర్వ్ రిజర్వేషన్లు వాళ్ళే దూసుకు తింటున్నారు. కాబట్టి ఈ రోజే తెలంగాణ రాష్ట్రంలో అసలైనటువంటి ఉద్యమం మరో తెలంగాణ ఉద్యమంగా మనం అనుకోవచ్చు. ఇది మామూలు ఉద్యమం కాదు. ఇప్పటికైనా బీసీ విద్యావంతులు, చదువుకున్నటువంటి మేధావులు, అగ్రకులాల పార్టీలో పనిచేసినటువంటి విద్యావంతులారా ఇప్పటికైనా బయటకు వచ్చి మన వాటా ఎంత, ఓటు బి హమారా రాజ్ బి హమారా, నహి నహీ చెలేగా నహీ చెలేగా కాన్స్టామ్ సార్ అన్నట్టుగా మేమెంతో మాకంత మన వాటానేమో చూసుకుంటా ఉంటే రెండు కోట్లకు పైగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఉంటే ఈరోజు మనకు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎక్కడ లేదు. జస్ట్ జనరల్గా ఈ స్థానిక ఎలక్షన్లనే ఈ రిజర్వేషన్లు ఇస్తే రెడ్లు పిటిషన్లు వేయాలి. అదే రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి ఈ రెడ్డే మనకి పిటి పిటిషన్లు కొట్టేపించాలి. సుప్రీంకోర్టులో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ యాభై శాతం రిజర్వేషన్లని ఆ సుప్రీంకోర్టు ప్రకటిస్తూ ఉంటుంది. ఎక్కడ ఉన్నా కానీ బీజేపీలో ఉన్నటువంటి రెడ్లు వెలమలు, కాంగ్రెస్లో ఉన్నటువంటి రెడ్లు వెలమలు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి రెడ్డి వెలమలు, ఈ ముగ్గురు ఈ రెండు కులాలు ఒకటే. కాబట్టి వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే మనందరం అన్ని కులాల సబ్బండ కులాల తరఫున ఈ బంధు పిలుపును ఈరోజు అందరూ విజయవంతం చేసుకోవాలి. అలాగే భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి. స్థానిక ఎన్నికలను మనం ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోవద్దు. మనకున్నటువంటిది పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఉంటాయి. ఇవి మనం మెజార్టీ చూసుకోవాలి. అందులో చూసుకుంటే కూడా బీసీలు తక్కువ జనాభానే ఉంటారు, ఎస్సీలు తక్కువ జనాభానే ఉంటారు, ఎస్టీలు తక్కువ జనాభానే ఉంటారు. కాబట్టి కనీసం ఊర్లలో లేని ఒక ఐదు లేనటువంటి వాళ్ళు మన మీద పెత్తనం చెల్లించాలి చెలాయించడం ఎందుకు ఇది అనేటువంటి విషయం మీద మనందరం కూడా ఇక్కడ నుంచి పార్టీలకు అతీతంగా ఉండి ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాం. జై బీసీ, జై పూలే, జై సావిత్రిబాయి పూలే. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.